Dhyva sannidhi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న ప్రేక్షకాభిమానులందరికీ మా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు మీకు ఒక అత్యద్భుతమైన ఆలయాన్ని చూపించబోతున్నాం. ఆ ఆలయం పేరే దిబ్బేశ్వర స్వామి ఆలయం, సారిపల్లి. ఈ ఆలయం తాలూకు ప్రత్యేకత విశేషతలన్నింటినీ కూడాను ఇప్పుడు మీకు చూపించబోతున్నామండి. సో దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరూ కూడాను లైక్ చేయండి, లైక్తో పాటు షేర్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోలు అనేవి చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దిబ్బేశ్వర స్వామి ఆలయం అనేది విజయనగరానికి 11 కిలోమీటర్ల దూరంలో సారిపల్లి గ్రామంలో వెలిసిందండి. దాని తాలూకా ఆలయ విశేషాలతో పాటు ఇప్పుడు మనం ప్రారంభంలో ఉన్నాం. ఇప్పుడు చూస్తుంటే చుట్టుపక్కల అనేక మొక్కలు అనేవి ఉన్నాయి. మొక్కలతో ప్రశాంత వాతావరణంలో ఈ ఆలయం అనేది వెలిసిందండి. ఆలయ గోపురంలోకి వచ్చాం మనం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇదంతా కూడాను రాతి కట్టడంతో ఉందండి. అత్యంత వైభవంగా అప్పుడు విభీషణుడని చక్రవర్తి రావణాసురుడు తమ్ముడు ఈ ఆలయాన్ని నిర్మించారని ఇక్కడ పురోహితులు పండితులు చెప్పడం జరుగుతుంది. ఆలయానికి పక్కగా విఘ్న వినాయక స్వామి, లంబోదరుడు, గణాధిపతి వెలిసి ఉన్నారండి. మీరు చూస్తున్నారు మొత్తం ఈ ఆలయం అంతా కూడా రాతి ఏకశిల రాతితో తయారైంది. తదుపరి అమ్మవారు. ఆలయం వెనుక భాగంలో కూడాను పార్వతీదేవి అమ్మగారు వెలిసి ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు తండోపతండాలుగా వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారండి. రావడంతో పాటు ఇక్కడ కార్తీక మాసం అనేది అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రతి సోమవారం స్వామివారికి నిత్యాభిషేకాలు జరుగుతాయి. ముఖ్యంగా శివరాత్రి పండుగ అనేది కూడాను చాలా చక్కగా నిర్వహిస్తారు.
లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి తీసుకెళ్ళాలి బయట.
ఇదే స్వామివారి తాలూకా అత్యంత వైభవమైన దివ్యలింగ స్వరూపం. చూడండి, ఆ స్వామివారిని చూసి తరించండి. వెనక వైపు అమ్మవారు వెలిసి ఉన్నారు. చూసినట్లయితే మొత్తం అంతా కూడా ఏకశిలతో తయారైన రాతి కట్టడం ఈ ఆలయం. ఇక్కడ తండోపతండాలుగా భక్తులు రావడానికి కారణం స్వామివారు అనుకున్న కోరికలను వెంటనే తీరుస్తారని ఇక్కడ భక్తుల తాలూకా ప్రగాఢ నమ్మకం. ఆ నమ్మకానికి తగ్గట్టుగానే ఇక్కడ స్వామివారు భక్తులందరి కోరికలను తీరుస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. చూడండి, ముగ్ధ మనోహర రూపంలో లింగాకారంలో ఆ పరమశివుడు.
సైడ్ ఇచ్చింది కదా. బొట్టు పెట్టుకుని బొట్టు కూడా ఉంది. మీరు పెట్టుకుంటారు కదా బొట్టు.
ప్రకృతి మన సంపదల ప్రకృతి మధ్య వలసిన ఓ అద్భుతమైన కట్టడం ఈ స్వామివారి దిబ్బేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని చూసి మీరు అందరూ తరించారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇటువంటి అత్యద్భుతమైన ఆలయాలను, స్వయంభూలింగాలను సుమారు ఈ ఆలయం అనేది 1500 సంవత్సరాల క్రితం నిర్మించారని ఇక్కడ తాలూకా ధర్మకర్తలని చెప్పడం జరిగింది. సో మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడాను ఈ యొక్క వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఏ ఛానల్?